కరోనా తర్వాత కాలం మారింది. ఓ సినిమాని థియేటర్స్లోనే చూడాలనే అభిప్రాయము మారింది. లార్జర్ దెన్ లైఫ్ ఉన్న సినిమాలు, పాన్ ఇండియా రేంజ్లో ఎలివేషన్ ఇచ్చే సినిమాలు మాత్రమే ఇప్పుడు థియేటర్స్లో అంతో ఇంతో ఓపెనింగ్స్ రాబడుతున్న పరిస్థితి. ఇక ఈ పరిస్థితిని అర్థం చేసుకునే చిన్న సినిమా మేకర్స్ తమ సినిమాను ప్రమోట్ చేసుకోవడంలో పెద్ద పెద్ద స్టార్స్ హీరో సాయం తీసుకుంటున్నారు. అందుకోసం డైరెక్ట్గానో లేక ఇండైరెక్ట్గానో ఏవేవో ప్లాన్స్తో సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతున్నారు. ఇప్పుడు పరదా మూవీ మేకర్స్ కూడా ఇదే చేశారు. పవన్ క్రేజ్ను వాడుకునేందుకు హరిహర వీరమల్లు థియేటర్స్లో కాస్త డిఫరెంట్గా ప్రత్యక్షమయ్యారు. ప్రవీణ్ కండ్రేకుల డైరెక్షన్లో అనుపమ లీడ్ రోల్లో తెరకెక్కిన సినిమా పరదా. ఈ సినిమా ఆగస్టు ఇరవై రెండున రిలీజ్కు రెడీ అవుతోంది. ఈ క్రమంలోనే ఈ మూవీపై క్రేజ్ అండ్ బజ్ను పెంచేందుకు ఈ మూవీ మేకర్స్ పవన్ సినిమాను యూజ్ చేసుకున్నారు. హరిహర వీరమల్లు స్క్రీనింగ్ అవుతున్న ఐమాక్స్ థియేటర్కు రిలీజ్ రోజే రెడ్ కలర్ ముసుగులో కొంతమంది వచ్చారు. థియేటర్స్లో హంగామా చేశారు. అయితే వీరిని చూసిన థియేటర్స్లోని ఆడియన్స్ కాస్త షాక్ అయ్యారు. ఏం జరుగుతుందనేది క్లారిటీ లేక వీళ్ళని విచిత్రంగా చూస్తూ కూర్చుండిపోయారు. వీరిని వీడియో తీసి నెటింటా వైరల్ చేశారు. అయితే పరదా సినిమా ప్రమోషన్స్ కోసమే ప్రవీణ్ అండ్ టీం ఇలా వీరిని వీరమల్లు థియేటర్స్లో దించారని ఓ క్లారిటీ న్యూస్ బయటికి వచ్చింది. ఇప్పుడు సమాజంలో పరదా వల్ల కొందరు మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలను అడ్రస్ చేస్తూ ప్రవీణ్ కండ్రేగుల ఈ సినిమాను తెరకెక్కించారు. ఎప్పటి నుంచో షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా కొన్ని కారణాల వల్ల డిలే అవుతూ వచ్చింది. ఎట్టకేలకు ఆగస్ట్ ఇరవై రెండున రిలీజ్ అవుతోంది. దీంతో మేకర్స్ ఈ సినిమాకు ప్రమోషన్స్ కల్పించేందుకే ఇలా చేశారని తెలుస్తోంది.